ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి చాలామంది నిత్యం పూజలు చేస్తూ ఉంటారు ఎన్ని పూజలు చేసినా కష్టాల నుండి బయటపడలేక ఆర్థిక సమస్యలతో సతమతం అయిపోతూ ఉంటారు అయితే ఈ ప్రశ్నలకు సమాధానం పొందాలంటే ఒకసారి పూజ చేసేటప్పుడు ఏమైనా తప్పులు చేస్తున్నారేమో ఒకసారి చెక్ చేసుకోవాలి పూజ చేసేటప్పుడు మనకు తెలియకుండా చేసే కొన్ని తప్పుల వల్ల మనం చేసిన పూజలకు పుణ్యఫలం అనేది దక్కదు అయితే ఇంట్లో మనం పూజ చేసేటప్పుడు తెలియక ఏమన్నా తప్పులు చేస్తే ఆ తప్పుల వల్ల మన జాతకంలో దోషాలు ఏర్పడతాయట దీనివల్ల మన జీవితంలో ఎన్నో కష్టాలు వస్తాయి కాబట్టి ఇంట్లో పూజలు చేసేవారు ఖచ్చితంగా దీపారాధన నియమాలు తెలుసుకోవాలి అప్పుడే మీరు చేసిన పూజకి పుణ్య ఫలితం ప్రాప్తించడంతో పాటు ముక్కోటి దేవతల అనుగ్రహం లభిస్తుంది కాబట్టి దీపారాధన సమయంలో ఎలాంటి పొరపాట్లు చేయకూడదో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం మీ పూజ గది ఎల్లప్పుడూ ఈశాన్య దిశలోనే ఉండాలి ఈశాన్య దిశలో కుదరని వారు తూర్పు దిక్కును కానీ ఉత్తర దిక్కుల్లో కానీ నిర్మించుకోవచ్చు మనం పూజ చేసే సమయంలో పూజకు ఉపయోగించే పూలు పొరపాటును కూడా కింద పడినా వాటిని పూజకు ఉపయోగించకూడదు వాసన చూసిన పూలను కూడా పూజకు వాడకూడదు ఎండిన పూలను పూజ గదిలో ఉంచడం ఏమాత్రం మంచిది కాదు రోజూ దీపం వెలిగించలేని వారు కనీసం వారంలో సోమవారం రోజైనా కానీ శుక్రవారం రోజు కానీ సాయంత్రం సమయంలో దీపం వెలిగిస్తే చాలా మంచిది శాస్త్రం ప్రకారం సోమవారం సాయంత్రం శివపార్వతుల పటం ముందు కొబ్బరి నూనెతో దీపం వెలిగిస్తే శివానుగ్రహం లభిస్తుంది పూజలు చేసే ముందు అశుభమైన విషయాలను అస్సలు మాట్లాడకూడదు అలాగే ఎవరైనా అనుచిత వ్యాఖ్యలు చేయకూడదు పూజలో వచ్చి రాని మంత్రాలు చదవకూడదు తప్పుగా మంత్రాలను చదివితే సానుకూల ఫలితాలు రావు పూజ చేసే ముందు మీ నోటిలో ఎలాంటి పదార్థాన్ని నమలకూడదు ముఖ్యంగా ఇంట్లో ఆడవాళ్లు చేసే పూజ కన్నా మగవాళ్లు చేసే పూజకే వెయ్యి రేట్ల పుణ్య ఫలితం దక్కుతుంది కాబట్టి వీలైనంత వరకు ఇంట్లోని మగవాళ్లు దీపం వెలిగించడానికి ప్రయత్నించండి ఇక పూజలు చేసేటప్పుడు ఖచ్చితంగా తలస్నానం చేయాలని సూచించబడింది అపరిశుభ్రమైన జుట్టుతో పూజ చేయడం ఏమాత్రం మంచిది కాదని పండితులు అంటున్నారు పూజ కోసం చినిగిన లేదా అపరిశుభ్రమైన బట్టలను ధరించకూడదు చినిగిన బట్టలు ధరించడం వల్ల పేదరికం వస్తుందని దేవతలు నిరాశ చెందుతారని చెప్తారు కాబట్టి పూజా సమయంలో చక్కగా ఉతికిన బట్టలు ధరించాలి పూజలో కొత్త బట్టలు ధరిస్తే అత్యంత శుభప్రదంగా పరిగణించబడుతుంది మనలో చాలామంది నిత్య దీపారాధన చేస్తున్నప్పుడు ఒక కుంది మాత్రమే ఉపయోగిస్తారు అయితే మన హిందూ ధర్మశాస్త్రం ప్రకారం దేవుని పూజలు ఖచ్చితంగా రెండు దీపాలు వెలిగించాలి అప్పుడే చేసే పూజకు పుణ్య ఫలితం లభిస్తుంది కనుక మీరు చేసే దీపారాధనకు ఒక కుంది మాత్రమే వాడినప్పుడు మూడు ఒత్తులతో దీపారాధన చేయాలి ఒక్కొక్కసారి మనం పూజ చేసేటప్పుడు అనుకోకుండా దీపం కొండెక్కుతుంది అలాంటప్పుడు చాలామంది అపశకునంగా భావిస్తారు కాబట్టి దీపం కొండెక్కిన వెంటనే ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపించి కొత్త దీపం వెలిగిస్తే సరిపోతుంది దేవుడి దగ్గర పెట్టిన నైవేద్యాన్ని అలాగే దేవుడి దగ్గర వదిలేయకూడదు ఇంట్లో పూజ చేసిన తర్వాత దేవుని ముందు మీ కోరికను కోరుకొని గంట కొడితే మీరు అనుకున్న కోరిక నేరుగా దేవుడి దగ్గరకు చేరుతుందని శాస్త్రం వివరిస్తుంది చాలామంది ఆలయానికి వెళ్ళినప్పుడు గుడిలో కొబ్బరికాయను కొట్టే ముందు కొబ్బరికాయను నీళ్లతో కడుగుతారు కానీ గుడిలో కొట్టే కొబ్బరికాయలు మాత్రం నీళ్లతో కడగకూడదు నీటితో కడిగిన కొబ్బరికాయ దేవుని నైవేద్యానికి పనికిరాదని పండితులు చెబుతున్నారు చాలామంది గణపతి ఆలయానికి వెళ్ళినప్పుడు గణపతి ముందు గుంజీళ్లు తీస్తారు కానీ వివాహమైన ఆడవాళ్లు మాత్రం గణపతి ముందు గుంజీళ్లు తీయకూడదు చిన్నపిల్లలు మాత్రమే దేవుని ముందు గుంజీళ్లు తీయాలి మన హిందూ ధర్మంలో తులసి చెట్టు లేని పూజ అసంపూర్ణమని చెబుతూ ఉంటారు అయితే గణపతి పూజలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ తులసి ఆకులతో పూజ చేయకూడదు అలా చేస్తే మహాపాపంగా పరిగణించబడుతుంది ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవుని గది ముందు ఖచ్చితంగా అష్టదల ముగ్గును వేయాలి లక్ష్మీదేవికి అష్టదల ముగ్గు అంటే ఎంతో ఇష్టం కాబట్టి పూజ ప్రారంభించే ముందు అష్టదల ముగ్గు వేసి పూజ చేస్తే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం ప్రాప్తిస్తుంది దీపం వెలిగించే ముందు నూనె పోసిన తర్వాతే బత్తులు వేయాలి దీపం కుందు కింద ఒక చిన్న పళ్ళం కానీ తమలపాకు కానీ పెట్టాలి దీపం కింద ఆధారం లేకుండా పెట్టకూడదు అగ్గిపుల్లతో నేరుగా వత్తులను వెలిగించకూడదు దీపం వెలిగించిన తర్వాత దీపానికి బొట్టు పెట్టి అక్షింతలు పువ్వులు వేసి నమస్కరించాలి మంగళవారం రోజు కానీ శుక్రవారం రోజు కానీ అమావాస్య రోజు కానీ దేవుడి పటాలను అసలు శుభ్రం చేయకూడదు శనివారం రోజున దేవుని పటాలు శుభ్రం చేస్తే చాలా మంచిది దేవుళ్ళ విగ్రహాలకి అభిషేకం చేసే సమయంలో బొటనబేలుతో విగ్రహాన్ని రుద్దకూడదు వంటగదిలోని వంటకు వాడే పసుపును దేవుడి పూజలో వాడకూడదు ఇలా చేయడం వల్ల దేవుళ్లకు చిరాకు వస్తుందని దేవుడి పూజకు వాడే పసుపు కుంకుమలు సపరేట్గా పెట్టుకోవాలి పూజలు చేస్తున్న సమయంలో ఎవరైనా అతిథులు వస్తే వారిని నిర్లక్ష్యంగా చూడకూడదు వారి పట్ల గౌరవాన్ని ప్రదర్శించాలి పూజా సమయంలో ఇంటికి వచ్చిన అతిథులు దైవ సమానులని చెప్తారు అన్నింటికంటే ముఖ్యంగా పూజ చేసే సమయంలో మనసు దేవుడి మీదే లగ్నం చేయాలి ఇంట్లో పనుల మీద మీ మనసు లగ్నం చేయడం వల్ల మంచి జరగదు పూజా సమయంలో దేవునికి సమర్పించే నైవేద్యం చాలా శుభ్రంగా స్వచ్ఛంగా ఉండేలా చూసుకోవాలి దేవుడికి నైవేద్యం తయారు చేసేటప్పుడు వంటగదిని శుభ్రం చేయండి అయితే దేవునికి నైవేద్యంగా తీపి పదార్థాలను సమర్పిస్తే చాలా మంచిది కానీ శివ పూజలో మాత్రం శివునికి నైవేద్యంగా తీపి పదార్థాలను అస్సలు పెట్టకూడదు శివునికి తప్ప మిగతా దేవుళ్లకు తీపి పదార్థాలను నివేదించవచ్చు అయితే దేవునికి నైవేద్యంగా పెట్టేటప్పుడు ప్లాస్టిక్ గిన్నెలను మాత్రం అస్సలు ఉపయోగించకూడదు గాజు గిన్నెలో కానీ నైవేద్యంగా పెడితే చాలా మంచిది అలాగే దేవునికి నివేదించేటప్పుడు నైవేద్యం వేడిగా ఉండకూడదు అలా అని చల్లగా కూడా ఉండకూడదు గోరువెచ్చని నైవేద్యాన్ని మాత్రమే దేవుడికి సమర్పించాలి అని పండితులు చెబుతున్నారు ధన్యవాదములు ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి అలానే ఈ వీడియోని చివరి వరకు చూసినట్లయితే జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి